L G dish washer తీసుకున్నాము. ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఏ విధంగా వాడాలి, ఉపయోగపడుతుందా లేదా, అలాగే దీంట్లో మనం ఆ డిష్ అనగా వాషింగ్ చేసే సామాగ్రి ఎలా పెట్టాలి అనే వీడియోని చేయడం జరుగుతుంది. అందుకని L G demo, L G service చేసేవాళ్ళు డెమో ఇస్తున్నారు. ఆ డెమో వీడియోని మీకు చూపిస్తున్నాం సవివరంగా, అందరూ కూడా చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇది చాలా అయితే వర్క్ అవుతుందని చెప్పారు. ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ట్.
ఈ ర్యాక్ మీరు బయటకు తీసుకునైనా సర్దుకోవచ్చు మేడం. ఇది బయటకు వచ్చేస్తుంది, పైది మాత్రం బయటకు రాదు. పైది ఓన్లీ హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఈ కిందికి ఇలా పెట్టుకోవడం, కావాలంటే పైకి లేపేసుకోవడం. ఇలా ప్రెస్ చేస్తే కిందకి దిగుతుంది. నొక్కేసి లేపేటప్పుడు ఏమో పట్టుకుని లేపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పైకి లేపేస్తే పైకి వచ్చేసింది. ఈ బ్లాక్ కలర్ ఉంది కదా, దీన్ని పట్టుకుని కిందకి దించాలి. అంటే పైన మీరు ప్లేట్స్ అలా నిలబెట్టుకున్నప్పుడు లేపేటప్పుడు డైరెక్ట్గా పైకి లేపేసేయచ్చు. అది మీరు ఏది పెట్టుకున్నా కూడా బోర్లించి పెట్టుకోవాలి. బౌల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకున్నా లోపలికి కిందకి ఫేసింగ్ ఉండేటట్టు పెట్టుకోవాలి. ఇవి మీకు ప్లేట్స్ అలాంటివి పెట్టుకున్నప్పుడు ఇవి యూజ్ అవుతాయి. ఇవి వద్దంటే క్లోజ్ అయిపోతాయి, ఇవి మాత్రం క్లోజ్ అవ్వవు. వీటి మీద కావాలంటే బౌల్స్ బోర్లించి పెట్టేసుకోవటమే. కొంచెం డిన్నర్ సెట్లు అలాంటివి యూజ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. ఈ లైన్గా పట్టేస్తాయి అనమాట ప్లేట్స్ అలా నిలబెట్టేసేసుకుని. ఇవి మీరు కావాలంటే ఇట్లా నిలబెట్టుకోవచ్చు, అవసరం లేకపోతే పడుకోబెట్టేసేయటమే. గ్లాసెస్ కానీ మనకి మామూలుగా బౌల్స్ అలాంటివి ఏమన్నా ఏది పెట్టినా సరే బోర్లించి పెట్టుకోవాలి, లేదంటే నిలబెట్టి అట్లా మనకి స్ట్రైట్గా ఉండేవి అయితే నిలబెట్టి పెట్టుకోవాలి.
మరి ప్లేట్స్?
చెప్తారా?
ఓకేనండి. పైన కూడా అంతే, మనకి పైన కొంచెం తక్కువగా డస్ట్ ఉన్నాయి. స్పూన్స్, గ్లాసెస్, టిఫిన్ ప్లేట్లు అలాంటివన్నీ కూడా పైన పెట్టుకోవాలి. హైట్ కావాలంటే కొంచెం కిందకి దించుకోవటమే. వీటిల్లో మనకి కావాలనుకుంటే పెట్టుకోవటం, అవసరం లేదనుకుంటే మనం వీటిని ఇట్లా నిలబెట్టేసేసుకుని ప్లేట్స్ కానీ అట్లా గ్లాసెస్ కానీ ఇది ఇట్లా నిలబెట్టుకోవాలి సార్ మనకి.
ఇది ఇందాక ఓపెన్ అవుతుంది చూడండి. ఇది ఫుల్ రావట్లేదు అంతేనా?
ఇంతే, ఇంక రాదు, క్రాస్గా వస్తుంది, రెండు వైపులా ఉంటుంది అది.
ఇంకా రాదు, వంగదు అది. ఓకే,
గ్లాసెస్ కానీ అట్లాంటివి అని పెట్టుకోవటం. ఇవి వచ్చేసరికి మనకి ఏంటంటే స్పూన్స్ పెట్టుకునేది మేడం. మనకు నైఫ్స్ కానీ స్పూన్స్ కానీ పెట్టుకునేవి. చిన్న చిన్నవి అయితే దీనిలో పెట్టేసుకోవచ్చు, పెద్ద అయితే మాత్రం ఈ ప్లాట్ఫామ్ మీద బోర్లించి పెట్టేసేయటం. అంటే మనకి కింద దీనికి తగలకుండా చూసుకోవాలి. దీనిలో పెట్టేస్తే కిందకి ఇక్కడ దాకా వచ్చేసినాయి అనుకోండి, అలాంటివి తీసేసి దీని మీద బోర్లించేసి పెట్టేసుకోవటమే. రెగ్యులర్గా మనకు తక్కువ ఉన్నాయి అయితే దీనిలో పెట్టేసేసుకోవచ్చు. రెండు వైపులా ఇలా వస్తుంది. అవసరం లేకపోతే మనం ఇలా క్లోజ్ చేయటం ఇట్లా. ఇది వచ్చేసరికి ఈ స్పూన్స్ దీనిలో కంటే ఎక్కువగా ఉంటే దీనిలో పెట్టుకోవచ్చు, వన్ బై వన్ అట్లా. ఇది యూజ్ చేసుకున్నా యూజ్ చేసుకోకపోయినా మీకు ఇబ్బంది ఉండదు. ఒకవేళ పెద్ద గట్లు అలాంటివి అయితే ఇది తెరిచి దీని లోపలైనా ఇలా పెట్టేసేసి పైన కానీ కింద కానీ ఎక్కడన్నా పక్కన పెట్టేసేసుకోవటమే ఇట్లా. ఇది ఆప్షన్. ఇది రెగ్యులర్గా మీరు వాడుకోకపోయినా బయట అయినా పెట్టేసేసుకోవచ్చు, ఇది కంపల్సరీ వాడుకోవాలని ఏం లేదు.
మనం ఒకసారి డోర్ క్లోజ్ చేసే ముందర ఈ ఫ్యాన్లు ఒకసారి తిప్పి చూసుకోండి, ఏమైనా తగులుతున్నాయేమో అనేసి. మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసుకుని పెట్టుకోండి. అంటే అన్నం మెతుకులు కానీ వేస్టేజ్ ఇట్లా ఏం లేకోకుండా, కరివేపాకు ఇట్లా అలాంటివి ఇన్ కేసు ఏమన్నా పొరపాటున మర్చిపోయినా కానీ ఇక్కడికి వచ్చేసేస్తాయి అనమాట. దీన్ని దీని మీద ఆగిపోతే దీన్ని తీసి క్లీన్ చేసుకోండి. ఇది ఉంది కదా మీకు ఈ ప్లాట్ఫాము, దీన్ని మనం
సరే. సరే చెప్పండి.
ఇట్లా ఉంది కదా, ఇలా ఉంటుంది.
ఆ!
ఇప్పుడు నా వైపుకి తిప్పి బయటికి తీయాలి.
హ్మ్. ఇట్లా తిప్పాలా?
తీసి చూస్తానంటే చూసుకోండి ఒకసారి.
ఆ! ఆ! ఓకే.
ఇప్పుడు బయటకు వచ్చేసిద్ది.
వస్తున్నారు.
మళ్ళీ సేమ్ అట్లా పెట్టేసేసి అట్లా లాక్ చేసేసేయటమే.
ఓకే. లాక్. ఆ! ఓకే.
అది లాక్ అయిపోతుంది. మీకు ఏదైనా డస్ట్ కానీ అట్లా మ్యాక్సిమం తీసి పెట్టుకోండి, ఇన్ కేసు వస్తే అక్కడ ఆగిపోతుంది.
ప్లేట్లు ఎట్టా బోర్లు ప్లేట్లు కూడా బోర్లిచ్చాలా?
అవి కదా
ప్లేట్లు దీనిలో పెట్టుకోవాలి తమ్ముడు, నిలబెట్టుకుని
చెప్పారు కదా, ముందే చెప్పారు నువ్వు ఆపు.
బోర్లు అవసరం లేదా?
ఈ దీనిలో మనం ట్యాబ్లెట్ పెట్టుకోవాలి మేడం. మామూలుగా అయితే ఒక ట్యాబ్లెట్ సరిపోతుంది ఒక వాష్కి. దీనిలో ట్యాబ్లెట్ పెట్టి దీన్ని ఇలా పెట్టేసేసేయటమే. ఇది వచ్చేసరికి రిన్స్ ట్యాబ్లెట్ అనేది ఏంటంటే మనం కంపల్సరీ వాడుకోవాల్సిందే, ఎవ్రీ వాష్కి పెట్టుకోవాలి ఒక్కొక్క ట్యాబ్లెట్. ఈ ఇది వచ్చేసరికి రిన్స్ యాడ్, అంటే మనకి పాత్రలు కడిగిన తర్వాత మెరుస్తూ ఉండడం కోసం ఏం లిక్విడ్ షైనింగ్ ఉంటుంది కదా, దానికోసం. ఇది వాడినా వాడకపోయినా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, అంటే కంపల్సరీ వాడాలని ఏం లేదు. మీకు షైనింగ్ మీకు షైనింగ్ కావాలి అనుకుంటే అది వాడుకోవాలి.
దాంట్లో వెయ్యాలండి అలా
అదేంటంటే లిక్విడ్లా ఉంటుంది, దీనిలో పోస్తూ ఉంటే పొంగుతుంది. ఇది నిండగానే ఆపేసేసేయటమే. ఆపేసి దీన్ని ఇట్లా లాక్ చేస్తే అయిపోయినప్పుడు డోర్ మీద ఇండికేషన్ చూపించింది అనమాట మీకు అయిపోయినప్పుడు. అది కాకుండా ఇంకా మనకి ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే సాల్ట్ ఉంటుంది. ఇక్కడ ఉంది చూసారా మూత, ఇది సాల్ట్ ఫిల్ చేసుకునేది.
ఉండమ్మ లేమ్మా. ఆ!
దీనిలో మనం సాల్ట్ ఫిల్ చేసుకోవాలి. ఇది క్యాప్ సాల్ట్ ఫిల్ చేసుకోవడం కోసం ఇస్తారు మనకి.
ఏం సాల్ట్ యూజ్ చేయాలి?
దీనిలో యూజ్ చేయడానికి డిటర్జెంట్ డిష్ వాషర్కి సపరేట్గా ఉంటుంది సాల్ట్.
హ్మ్.
అంటే మీరు ట్యాబ్లెట్ వాడుకున్నారనుకోండి, వాష్ క్వాలిటీ బాగానే వచ్చింది అనుకోండి, ఈ ట్యాబ్లెట్ ఈ రిన్సైడ్ కానీ ఇవేమీ వాడాల్సిన అవసరం లేదు. కొంచెం మా తెల్ల మచ్చలు కానీ అట్లాంటి వైట్ ప్యాచెస్ లాగా వస్తున్నాయి అనుకోండి, అప్పుడు సాల్ట్ వాడుకోవాలి. సాల్ట్ ట్యాబ్లెట్ కంపల్సరీ వాడుకోవాలి. ఫస్ట్ ట్యాబ్లెట్ వాడి చూడండి, వాష్ క్వాలిటీ బాగా వచ్చింది అనుకోండి, అది ఇంకా ట్యాబ్ సాల్ట్ వాడుకునే పని ఉంది. సాల్ట్
సాల్ట్ ఉంటే ఇక టాబ్లెట్ అయిపోయినా పర్లేదా?
సా ట్యాబ్లెట్ కంపల్సరీ పెట్టాల్సిందే.
దా ఓకే,
సాల్ట్ మాత్రం మనకి వాష్ క్వాలిటీని బట్టి. సాల్ట్ ఏంటంటే వాష్ వాటర్లో హార్డ్నెస్ ఎక్కువగా ఉందనుకోండి, హార్డ్ వాటర్ కాబట్టి కొంచెం వైట్ ప్యాచెస్ లాగా వస్తాయి.
అవును.
అదే మీరు సాల్ట్ పెట్టారనుకోండి, ఆ హార్డ్నెస్ అనేది తగ్గిస్తుంది.
వాటర్ టెస్ట్ చేసేది ఉందా మీ దగ్గర ఉందా?
దీనిలోనే వస్తుంది మేడం హార్డ్నెస్ చెక్ చేసేది. అది హార్డ్నెస్ అనేది ఏంటంటే నార్మల్ హార్డ్నెస్ హార్డ్నెస్ చెక్కింగే ఉంటుంది, ఈ మాన్యువల్లో ఉంటుంది.
దేంట్లో ఇప్పుడు దాంట్లో దీంట్లో ఉందా?
తర్వాత చెక్ చేసి
చూడండి ఒకసారి.
ఇదేంటి
చూపిస్తాను.
ఒక నిమిషం ఆగు.
పడిపోయింది?
అది ఉన్నా కానీ మీకు బేస్డ్ ఆన్ దాన్ని నమ్మడానికి వీల్లేదు. మీకు ఏంటంటే హార్డ్నెస్ తక్కువ చూపించినా ప్యాచెస్ వస్తాయి కొన్ని కొన్నిసార్లు, హార్డ్నెస్ ఎక్కువ చూపించినా ప్యాచెస్ రావు కొన్ని కొన్నిసార్లు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే మీ వాడకాన్ని బట్టే ఉంటుంది. మళ్ళీ వర్షాకాలం ఎండాకాలం వాటర్ మారుతూనే ఉంటుంది గ్రౌండ్ వాటర్ అనేది.
అదే.
ఒకటే మీరు వాష్ పెట్టిన తర్వాత వైట్ ప్యాచెస్ లాగా ఏమైనా పడినాయి అనుకోండి, సాల్ట్ కంపల్సరీ వాడుకోవటమే.
సాల్ట్ కంపల్సరీగా ఏ సాల్ట్ ఏమంటారు?
వైట్ ప్యాచెస్ రావటం డిష్ వాషర్కి సపరేట్గా సాల్ట్ ఉంటుంది.
డిష్ వాషర్
దాన్ని ఎక్కడ ఎలాగా మార్చుంది?
బయట మార్ట్స్లో దొరుకుతుంది సార్, ఆన్లైన్లో కానీ మార్ట్లో కానీ దొరుకుతుంది. డిష్ వాషర్ సాల్ట్ మాత్రమే వాడండి.
సరే.
ఇంట్లో వాడుకునే సాల్ట్ అవన్నీ సపరేట్ ఉంటాయి. డిష్ వాషర్కి సాల్ట్ అని ఉంటుంది, అది మాత్రమే.
ఈ టాబ్లెట్స్ ఎక్కడ దొరుకుతాయి? టాబ్లెట్స్
ఇవి కూడా అంతే, బయట మార్ట్స్ కానీ ఆన్లైన్లో కానీ.
ఓకే
ఈ ఇక్కడ తాడేపల్లి రత్నదీప్ అట్లాంటి మార్ట్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఉంటాయి.
ఓకే
డీమార్ట్లోనే, విజయవాడ అయితే ఇంకా ఏ మార్ట్లో అయినా దొరుకుతాయి. అది ఈ ఇవి నాలుగు ప్యాక్లో కూడా వచ్చేసేస్తాయి మీకు, టాబ్లెట్లు, సాల్ట్ ఇవన్నీ.
okay mix కానీ
అది సాల్ట్ కూడా అంతే, మనకి ఒకసారికి కేజీ పట్టుద్ది, వాషెస్లో వస్తుంది. అయిపోయినప్పుడు డోర్ మీద ఇండికేషన్ చూపించిద్ది.
మళ్ళీ సాల్ట్ పోసుకోవాలి.
మళ్ళీ సాల్ట్ అంటే ఒక సాల్ట్ ఒక కేజీ ఒక కేజీ ఒక నెలకి నెలకి అలా వస్తుంది, ఒక వన్ మంత్కి ఒక వన్ మంత్కి అయిపోయినప్పుడు
ఇప్పుడు డైరెక్ట్‌గా మనం దీంట్లో నుంచి సాల్ట్ పోసేయటమేనా?
సాల్ట్ పోసేసేయటమే. సాల్ట్ పోసేసి దాన్ని మూత పెట్టేస్తే అది
మినరల్ వాటర్ ఏమైనా పోయాలా?
వాటర్
ఆహా వాటర్ అలా ఏం అవసరం లేదు. పోస్తే ఫస్ట్ టైం కొంచెం వాటర్ పోయండి, సెకండ్ టైం నుంచి అదే తీసేసుకునిద్ది మీకు. ఫస్ట్ టైం మటుకు ఒక హాఫ్ లీటర్ అట్లా వాటర్ పోసి కొంచెం సాల్ట్ పెట్టేశారనుకోండి.
మన నార్మల్ వాటరే కదా!
ఓకే ఓకే.
నార్మల్ ఇంట్లో వాడుకునే వాటర్, బోర్లో వాటర్ ఏదైనా పోసేయచ్చు. పోసేసి సాల్ట్ ఒక ప్యాకెట్ పోసేసేస్తే కేజీ వస్తుంది, ఒక ప్యాకెట్కి మొత్తం పట్టేసిద్ది. అయిపోయినప్పుడు అది ఇండికేషన్ చూపించిద్ది. అట్లా నెలకి నెలకి మనం మళ్ళీ ఫిల్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అది ఈ ఇవన్నీ ఫిల్ చేసేసుకుని డోర్లు ఒకసారి చెక్ చేసేసుకుని మొత్తం లోడ్ చేసేసుకుని డోర్ క్లోజ్ చేసుకోవాలి.
వాటికి మనకేం సంబంధం ఏం లేదుగా.
ఆహా, ఈ స్టీమ్ రిలీజ్ అవుతుంది, స్టీమ్ వచ్చే
అవునా?
ఓకే ఓకే.
కాయిల్స్ అనమాట ఇవి. అక్కడ పవర్ ఆన్ చేస్తారు కదా, అక్కడ పవర్ ఆన్ చేశాక ఇక్కడ కూడా పవర్ ఆన్ చేయాలి. ఆన్ చేయండి, టచ్ అది
హ్మ్.
వచ్చి
టచ్చే ఉంటుంది.
హ్మ్. వాషింగ్ మెషిన్ లాగా. హ్మ్.
ఇది టచ్ అనమాట మనకి. ఇది పవర్ ఆన్ చేసిన తర్వాత రెగ్యులర్గా ఒక ప్రోగ్రామ్ చెప్తాను చూడండి మీకు. టర్బో ఉంది కదా ఇక్కడ, టర్బో ఎక్స్ట్రా డ్రై స్టార్ట్.
హ్మ్.
ఈ బటన్ మనం స్టార్ట్ నొక్కేస్తే బ్లింకింగ్ అవటం ఆగిపోతుంది.
హ్మ్.
ఇది స్టార్ట్ నొక్కేసేసి వదిలేసేయటమే. ఇక్కడ గంట నలభై నిమిషాలు టైం పట్టిద్ది.
హ్మ్.
ఆటోమేటిక్గా వాషింగ్ చేసిద్ది, పూర్తిగా డ్రై చేసి ఇచ్చేసిద్ది మనకి. ఇంకా వే ఈ టర్బో కాకుండా మిగిలిన ఏ ప్రోగ్రామ్ పెట్టినా కానీ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అట్లా టైం పట్టిద్ది. మ్యాక్సిమం డిష్ వాషర్ కొన్న వాళ్ళందరూ కూడా ఈ టర్బోనే వాడతారు.
హ్మ్. హ్మ్.
అంటే నైంటీ నైన్ పర్సెంట్ అందరూ టర్బో పెట్టేసుకుంటారు. ఇది ఎక్స్ట్రా డ్రై అనేది ఏంటంటే డ్రై చేస్తుంది మనకి, పా పూర్తిగా ఆరబెట్టేసి ఇస్తుంది.
అదేలే గిన్నెలు ఆరటానికి.
తీసేసామనుకోండి వన్ అవర్లోనే కంప్లీట్ అవుతుంది, కానీ వాటర్ అలా ఉండిపోతాయి, డ్రాప్స్ డ్రాప్స్గా చుక్కలు అలా ఉండిపోతాయి.
కొంచెం నీళ్ళు చుక్కలుగా ఉంటాయి.
మళ్ళీ మనం తుడుచుకోవటం బయట పెట్టుకోవటం అట్లా టైం పట్టేసిద్ది. అదే డ్రై పెట్టేసుకున్నాం అనుకోండి డైరెక్ట్గా ఆరబెట్టేసి ఇస్తుంది.
అది లేకుండా గూడా యూజ్ చేయొచ్చుగా ఇది.
అది లేకుండా కూడా యూజ్ చేయొచ్చు, నలభై నిమిషాలు సేవ్ అవుతుంది మీకు.
మనం తొందరగా కావాలనుకున్నాం.
కాకపోతే మీకు వాటర్ డ్రాప్స్ అనేది అలా ఉండిపోతాయి.
అది తీసుకొని విడిగా వా అంటే ఇప్పుడు మాకు కావాలనుకోండి వాడుకోవచ్చు.
మళ్ళీ మీరు తుడుచు వాడుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా కబోర్డ్లో పెడితే వాటర్ డ్రాప్స్ వల్ల కబోర్డ్లు పాడైపోతాయి కదా మీకు తొందరగా.
ఈ అవును,
అందుకని చెప్పేసి డ్రై అనేది కంపల్సరీ పెట్టుకోమని చెప్తాను. అది మీ ఇష్టం, వాడినా వాడుకోకపోయినా.
స్టీమ్ కూడా మనం నొక్కోవాలా? స్టీమ్ కూడా
స్టీమ్ కానీ ఏ ఆప్షన్ ఏ ఆప్షన్ అయినా మనం కావాలంటే పెట్టుకోవటమే సార్. మనకి స్టీమ్ అనేది మనకి హైజీనిక్ కోసం సార్.
స్టీమ్ దేనికోసం ఉంది?
మామూలుగా నార్మల్గా ఏంటంటే హాట్ వాటర్ తీసుకునిద్ది. హాట్ వాటర్ కాకుండా ఎప్పుడైనా మనకి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ అలాంటప్పుడు బౌల్స్ ఏమన్నా ఇంట్లో బాగోనప్పుడు అలాంటి స్టీమ్ యాడ్ చేసుకున్నాం. లేదంటే బాగా మాడిపోయినా బ్యాక్టీరియా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు స్టీమ్ యాడ్ చేసుకుంటే ఏంటంటే హైజీనిక్గా వస్తుంది మనకి. హాట్ వాటర్ ప్లస్ స్టీమ్ మనకి ఇంకా బాగా జరుగుతుంది అనమాట. సో దానివల్ల ఇవి ఇవి యాడ్ చేయడం వల్ల మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ పెరుగుతుంది, టూ అవర్స్కి వెళ్ళిపోయింది చూడండి.
అదే అదే
అదేలే ఏది యాడ్ చేసుకుంటే అంటే టైం అలా పెరుగుతుంది.
స్టీము ఎక్స్ట్రా డ్రై ఇవన్నీ వచ్చాయి. కొంచెం టైం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది టర్బో ఉంది కదా మేడం, టర్బో మీరు ఒక రోజు పెట్టారనుకోండి, టర్బో స్టార్ట్ చేసి నెక్స్ట్ మళ్ళీ డైలీ దాని మీదే ఉంటుంది.
అదేలే.
మనం ఈ బటన్ నొక్కి ఈ బటన్ నొక్కేస్తే సరిపోయిద్ది.
Washing machine.
ఇది కాకుండా మనకి ఆటో ఉంటుంది చూడండి, ఫస్ట్ ఆటో ఉంటుంది. ఆటో అనేది ఏంటంటే మనం పెట్టిన గిన్నెల్ని సెలెక్ట్ చేసుకుంటుంది, ఎంత డస్ట్ ఉంది ఏంటి అనేది ఆటోమేటిక్గా సెన్స్ చేసుకుని వాషింగ్ అనేది అవుతుంది.
అదేలే, మాన్యువల్‌గా సెలక్షన్ చేసుకో. హ్మ్.
మినిమం త్రీ అవర్స్ ఉంటుంది. మనం పెట్టిన ఐటమ్స్ని బట్టి ఇంకా పెరుగుతుంది, కానీ త్రీ అవర్స్ తక్కువ అయితే ఉండదు దీనిలో.
హ్మ్.
తర్వాత ఇంటెన్సివ్, కొంచెం సేపు నానబెడుతుంది మేడం. దీనిలో మనకి ఏమన్నా మాడిపోయినాయి కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకుంటే దీనిలో కూడా త్రీ అవర్స్ పైన వచ్చేస్తుంది.
హ్మ్.
కొంచెం సేపు నానబెట్టి వాషింగ్ అనేది చేసిద్ది. తర్వాత డెలికేట్, డెలికేట్ వచ్చేసరికి ఏంటంటే మీకు బాగా పల్చటి ప్లాస్టిక్ కానీ, అంటే హాట్ వాటర్తో వాష్ చేసిద్ది కదా, గ్లాస్ ఐటమ్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే డెలికేట్లో పెట్టుకుంటే ఏంటంటే కొంచెం స్లోగా వాషింగ్ జరుగుతుంది, అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి, డ్యామేజ్ కాకుండా ఉంటాయి.
ఆ!
తర్వాత రిఫ్రెష్, రిఫ్రెష్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఎప్పుడన్నా ఫంక్షన్స్ అప్పుడు కానీ రిలేటివ్స్ వచ్చినప్పుడు మామూలుగా ఎప్పుడన్నా ఫెస్టివల్స్ అప్పుడు ఏమంటే కబోర్డ్లో ఉన్నాయి ఒకసారి తీసి తొలిపేస్తే చాలు వాటర్తో, మనం మామూలుగా అన్నీ ఒకసారి కడిగేసుకుంటాం కదా అలాంటివి.
ఆ! ఓకే. కడిగేసుకుంటే చాలు.
దీనికి ట్యాబ్లెట్ కానీ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం తీసుకోదు, ఓన్లీ వాటర్తో తొలిపేసి ఇచ్చేసిద్ది, వన్ అవర్ పట్టుద్ది.
ఊరికే కడిగేది.
తర్వాత ఈకో, ఎకనామికల్ వాష్. మనకేంటంటే దీనిలో కొంచెం పవర్ సేవ్ అవుతుంది అనమాట, వాటర్ అను పవర్ సేవ్ అవుతుంది ఎకనామికల్ వాష్ అనేది. తర్వాత మనకి టర్బో రెగ్యులర్ వాష్, మనం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ ఇదే యూజ్ చేస్తారు. వన్ అవర్లో కంప్లీట్ అవుద్ది, వాష్ క్వాలిటీ బాగా వచ్చింది, ఎక్స్ప్రెస్లా పనిచేసిద్ది చూడండి అది. తర్వాత డౌన్లోడ్ సర్కిల్ వచ్చేసరికి మట్టి పాత్రలు కానీ అలాంటివి పెట్టుకునేది, అంతకుముందు కుండలు అలాంటివి వాడుకునేవాళ్ళు కదా, అలాంటివి ఈ డౌన్లోడ్ సర్కిల్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనకు వచ్చేసరికి ఇటువైపు ఉన్నవన్నీ కూడా అడిషనల్ ప్రోగ్రామ్స్, అంటే ఎక్స్ట్రా ఫంక్షన్స్. మనకి వాషింగ్ మిషన్కి డిస్ప్లే వైపు ఎలా వస్తే సేమ్ అలా.
ఆ! అదేలే.
డ్యూయల్ జోన్ అనేది ఏంటంటే కింద అనేది కొంచెం ఎక్కువ ప్రెషర్తో వాష్ అవుద్ది, పైన కొంచెం తక్కువ ప్రెషర్తో వాష్ అవుద్ది. కింద పైన కూడా బాగా వాష్ జరగాలి, పెద్ద పాత్రలో పెట్టామనుకున్నప్పుడు డ్యూయల్ జోన్ పెడితే కొంచెం పైనది కూడా హెవీ స్పీడ్లో తిరిగి బాగా వాష్ అవుతుంది అనమాట. నార్మల్గా అయితే పైన చిన్న చిన్నయే కాబట్టి ఇది అవసరం ఉండదు. తర్వాత హాఫ్ లోడ్, ఎప్పుడన్నా కింద కానీ పైన కానీ ఒకటే ర్యాక్ పెట్టారనుకోండి, అప్పుడు మనం ఈ ర్యాక్ సెలెక్ట్ చేసుకోవాలి.
ఆ!
అంటే ఇది ఏంటంటే హాఫ్ లోడ్ అనేది టర్బోలో పనిచేయదు, మనకి ఆటోలో మాత్రమే పనిచేసిద్ది.
ఆటోలోనే పనిచేస్తది. ఆ!
ఒకసారి పైకి నొక్కితే పైకి చూపించిద్ది, మళ్ళీ కిందది నొక్కితే కిందకి చూపించిద్ది, మూడోసారి నొక్కితే ఆగిపోయిద్ది.
అదేలే. ఏ స్టాండ్‌లో ఉంటే
అలా కాకపోతే ఏంటంటే మనకి టర్బోలో పనిచేయదు, ఆటోలో మాత్రమే పనిచేసిద్ది. టర్బోలో పెడితే తీసుకో చూడండి అది.
ఆప్షన్స్ సెలెక్ట్ అవ్వవు.
దాని బదులు మీరు టర్బోలో పైన కొన్ని కింద కొన్ని పెట్టుకుని వన్ అవర్లో కంప్లీట్ అవుతుంది. ఆటోలో ఏంటంటే త్రీ అవర్స్ పైన జరిగేస్తూ ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసరికి ఎనర్జీ సేవర్. ఎనర్జీ సేవర్ వచ్చేసరికి ఈకో మోడ్ చెప్పా కదా మేడం మీకు, కొంచెం పవర్ అను వాటర్ సేవ్ అవుద్దని.
హ్మ్.
ఇప్పుడు దీనిలో పెట్టుకుంటే ఈకో మోడ్లో కొంచెం పవర్ అను వాటర్ సేవ్ అవుద్ది. త్రీ అవర్స్ టైం పడిద్ది, కానీ ఎలక్ట్రిసిటీ నార్మల్గా చూసుకుంటే కొంచెం తగ్గుతుంది అనమాట. దీనిలో ఎలా అంటే పంపింగ్ ఉంటుంది లోపల, పైప్స్ అనేవి మూడు పైప్స్ పంపింగ్ కాకుండా ఒక పైపే పంపింగ్ చేస్తుంది అట్లా.
అమ్మా! నాకు వాటర్ కావాలి.
తర్వాత స్టీమ్ స్టీమ్ ఆప్షన్ అనేది మీకు దేనిలో అయినా పనిచేసిద్ది మేడం.
ఇస్తాను.
ఏ దేనిలో అయినా, ఆటోలో అయినా పనిచేసిద్ది, దేనిలో అయినా పనిచేసిద్ది, టర్బోలో అయినా ఈకోలో అయినా దేనిలో అయినా స్టీమ్ ఆప్షన్ అనేది పనిచేసిద్ది.
ఆ యాప్ యాప్ అన్నారు ఎట్లా కదా ఒకసారి చెప్పండి.
చేసుకుంటే చాలు.
యాప్ సంగతి అది వైఫై.
చెప్తాను సార్, అయిపోతే చూపిస్తాను. హై టెంపరేచర్ నార్మల్గా మీరు ఏ సరికి మీరు ఏమన్నా బయటకు వెళ్తారు, లేదంటే వాటర్ కొంచెం లేట్గా వస్తాయి, అలాంటప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా డ్రై అనేది పెట్టేసేస్తే మనకి ఇక్కడ అవర్స్ పడుతూ ఉంటాయి. One hour, two hours, three hours ఇట్లా. మనకి ఎన్ని గంటల తర్వాత అయితే మిషన్ స్టార్ట్ అవ్వాలనుకుంటున్నామో అన్ని గంటల తర్వాత స్టార్ట్ బటన్ నొక్కేస్తే చాలు. ఇప్పుడు నేను టూ పెట్టాను, టూ అవర్స్ తర్వాత మనం పెట్టిన టర్బో ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుంది ఆటోమేటిక్గా.
అదే.
ఇది అవసరం లేకపోతే వేరే ప్రోగ్రామ్ ఆన్ చేసి పెట్టేసినా సరిపోతుంది.
ఇదేదో బాగుంది.
అంటే మీరు నైట్ లోడ్ చేసి మార్నింగ్కి వాష్ అవ్వాలి అట్లా పెట్టేసినా కానీ టైం కౌంట్ చేసుకుని మన గడియారం లాగా కౌంట్ చేసుకుని తిరుగుతూ ఉండి ఆ తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత మనకి ఇది వచ్చేసరికి స్టార్ట్ బటన్, ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా లాస్ట్లో స్టార్ట్ బటన్ నొక్కేస్తే ఈ స్టార్ట్ బటన్ పైన బ్లింక్ అవుతుంది కదా మేడం, అది దాని మీద ఉండిపోతుంది, బ్లింక్ అవడం ఆగిపోతుంది.
అదేలే.
అప్పుడు ఇక్కడ టైం కూడా ఆగిపోతుంది, మెల్లగా తగ్గుతూ తగ్గుతూ జీరోకి వచ్చేసి వాషింగ్ మిషన్ లాగా జీరోకి వచ్చేసి ఎండ్ అని చెప్పేసి ఆగిపోతుంది. ఆ తర్వాత మనం బయటకు తీసేసి కబోర్డ్లో డైరెక్ట్గా పెట్టేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇండికేషన్స్ ఉన్నాయి చూసారా, ఎస్ అనే సింబల్ బ్లింక్ అవుతూ ఉంది.
హ్మ్.
ఇది సాల్ట్ లేదు కాబట్టి ఇది బ్లింక్ అవుతూ ఉంటుంది, సాల్ట్ పోస్తే బ్లింక్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇదేమో వైఫై ఆన్ చేస్తే మొబైల్ నుంచి కనెక్ట్ చేసుకునే సార్ అడిగారు కదా, అది మనకి ఇక్కడ డిలే స్టార్ట్ని వైఫై ఆన్ చేయాలి. ఇది ఆన్ చేసి చూపిస్తాను మీకు. తర్వాత ఇది వచ్చేసరికి ఏంటంటే రిన్సాడ్ ఇటువైపు ఉంది కదా మనకి ఇక్కడ రిన్సాడ్ లిక్విడ్ అది అయిపోతే ఇది బ్లింక్ అవుతూ ఉంటుంది.
ఆ! లిక్విడ్ చెప్పారు. హ్మ్.
ఇదేమో మెషిన్ క్లీన్ ఇండికేషన్. ఇప్పుడు మనం మెషిన్ క్లీన్ చేసుకోవాలంటే ఇది ఇండికేషన్ చూపిస్తుంది.
ఓకే.
లోపల కొంచెం వెనిగర్ కానీ ఇట్లా పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. అంటే వెనిగర్ పెట్టేసి ఇక్కడ ఇంటెన్సివ్లో పెట్టేస్తే మిషన్ క్లీన్ అయిపోయింది ఆటోమేటిక్గా.
ఆహా!
అది ఇది ప్రజెంట్ మీరు మొబైల్ నుంచి కనెక్ట్ చేసుకోవాలంటే మాత్రం ఇక్కడ డిలే స్టార్ట్ అనేది ఉంది కదా సార్, ఇక్కడ చూడండి హోల్డ్ ఫర్ త్రీ సెకండ్స్ అని రాసింది. అంటే డిలే స్టార్ట్ని మనం హోల్డ్ చేసి పట్టుకోవాలి త్రీ సెకండ్స్. అప్పుడు మనకి ఏంటంటే ఇక్కడ వైఫై ఆన్ అవుద్ది. ఇప్పుడు వైఫై బ్లింక్ అవుతుంది చూడండి. ఈ వైఫై ఏంటంటే ఇంట్లో రోటరీతో కనెక్ట్ అవుతుంది.
అప్పుడు మనం
ఇంట్లో రోటరీ ఉంటే రోటరీకి కనెక్ట్ అవుతుంది. రోటరీ మీ మొబైల్కి కనెక్ట్ అయి ఉంటుంది కదా, మొబైల్లో యాప్ ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. థింక్యూ అని ఉంటుంది యాప్, టిహెచ్ఐఎన్క్యూ. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ ఈ రోటరీ అనేది దీనిలో రోటరీ ఇంట్లో రోటరీ కనెక్ట్ అవుతుంది. అది మీ మొబైల్ మొబైల్కి కనెక్ట్ అవుతుంది. యాప్ సైన్ ఇన్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే LG అన్నీ కనపడతాయి. ఇప్పుడు వైఫై మోడల్స్ ఉన్నవన్నీ కూడా ఇప్పుడు వచ్చేవన్నీ కూడా వైఫై మోడల్సే.
అవును.
వాషింగ్ మిషన్ కానీ డిష్ వాషర్ ఇట్లా ఫ్యాను అన్నిటితో సహా. ఇప్పుడు మనము దీనిలో డిష్ వాషర్ సెలెక్ట్ చేసుకోగానే దీనిలో పేరింగ్ అవుతుంది. పాస్వర్డ్ అడిగినప్పుడు రోటరీ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే దీన్ని దానికి కనెక్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఈ ఆప్షన్స్ అనేది మన మొబైల్లో వస్తాయి. అంటే దీన్ని ముట్టుకో అవసరం లేదు.
దీన్ని ముట్టుకోకల మనం.
అంటే ప్రోగ్రామ్ మనకి ఎక్కడ దాకా వచ్చింది మనం పెట్టుకోవడానికి తీసుకోవడానికి ఇక్కడికి రావాల్సిందే. కాకపోతే టైం ఎక్కడ దాకా వచ్చింది, ప్రోగ్రామ్ ఇప్పుడు ఎన్ని ఎన్ని నిమిషాలు ఉంది అంటే మీరు బెడ్రూమ్లో ఉండి ఇక్కడ దాకా రాకుండా చూసుకోవడానికి సరిపోతుంది.
ఓకే.
ఏదైనా ప్రాబ్లం వచ్చినా దానిలోనే షో చేయటం ఉంటాం. అంటే వాటర్ రావట్లేదు ఇట్లా మనకి ఇక్కడ డిస్ప్లేలో ఎప్పుడైనా వాటర్ రాకుండా ఆగిపోయింది అనుకోండి, అయ్యి అని పడుతుంది వాషింగ్ మిషన్ పడ్డట్టే. అదేదో మొబైల్లోనే అయ్యి పడింది అందుకనే వాటర్ ఆగిపోయింది, ఎర్రర్ వచ్చిందని మీరు అదే రాకపోయినా కనపడుతుంది అనమాట.
ఎర్రర్ వచ్చింది.
అది అది యాప్ థింక్యూ యాప్ అని ఉంటుంది సార్ మనకి.
ఓకే. Thank you.
ఇదిగోండి, ఇది టిహెచ్ఐఎన్క్యూ, ఇది యాప్ పేరు.
ఓకే,
అది డౌన్లోడ్ చేసుకుని దాంట్లో లాగిన్ చేసుకోవాలి. మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవి అడుగుతాయి. అవి సైన్ ఇన్ చేసుకున్న తర్వాత వచ్చేస్తుంది.
అదే అదే ఓకే.
ఈ బుట్టలో ఏం పెడతారు?
అదే.
సాల్ట్ పోయాలంటే
అమ్మా, ముందు పసుపు రాసి బొట్టు పెట్టుకో.
అసలు ప్యాకెట్ చూపించు.
అదేంట సాల్ట్? అదే
మినరల్ వాటర్ పోయాలి,
అదేంత?
లీటర్ పోయాలి, ఓ బాటిల్ పోసేయాలి,
ఒక ఓ చిన్న గ్లాస్ చాలన్నాడు అయితే.
లీటర్ పోయాలి, అంతవరకు పోసి ఆపేసి
ఏం చేస్తారు దాంట్లో?
అలా కాదు.
అలా కాదు కావాలి.
ఇది ఫినిష్ డిష్ వాషర్ టాబ్లెట్స్ అండి. ఆ టాబ్లెట్స్ ఇంత ఇంత ఉంటాయి ఫినిష్ టాబ్లెట్స్. మొత్తం మనకి వన్ టెన్ టాబ్లెట్స్ దాకా వస్తాయి. ప్రస్తుతం వర్క్ అవుతుంది.
ఈ టాబ్లెట్ ప్రతి వాష్కి ఒకటి పెట్టాలి. ఈ లిక్విడ్ అవసరమైతే ఈ లిక్విడ్ కూడా ఒక టూ డ్రాప్స్ త్రీ డ్రాప్స్ ఇందాక చూపించిన దాంట్లో ఈ డ్రాప్స్ కూడా వేస్తే ఇంకా ఈ డిషెస్ అనేవి బాగా మెరుస్తూ ఉంటాయి. అందుకోసం వేసి ఇది అవసరమైతే కాదు, మనకి ఇంకా బాగా గ్లేజింగ్ కావాలనుకుంటే ఈ డ్రాప్స్ కూడా వేసుకోవాలి. ఇందులో సిల్వర్ ఐటమ్ వేయకూడదండి, సిల్వర్ ఐటమ్ అనేది వేయకూడదు. గ్లాస్ ఐటమ్ కానీ పింగాణి కానీ లేదా స్టీల్ ఐటమ్ ఎక్కువగా వేస్తే మనకి బాగుంటుంది. దీనికి స్టాండ్ కూడా ఉంటుంది. వాటర్ కనెక్షన్ ఈ విధంగా ఇచ్చాము. ఇప్పుడు కంప్లీట్ అయింది. ఎలా ఉన్నాయో చూద్దాం. బాగా హాట్ వాటర్తో కడుగుతుందండి. బాగా లోపల నుంచి ఇప్పుడు కంప్లీట్ అయింది. బాగా హాట్ అనేది వస్తుంది, బాగా హీట్గా ఉంది.